టాలీవుడ్ ఇండస్ట్రీలో షేక్ పాషా వివాదం ముదురుతోంది వివాదం కలకలం చెప్తుంది కమిటీ సమావేశమైంది కమిటీ నిర్ణయాలు ఏంటి కమిటీ ఎప్పుడు పరిష్కారం చెబుతుంది ప్రస్తుతం మనతో మనతో అడ్వకేట్ కావ్య ఉన్నారు నమస్తే అండి సో షేక్ జానీపాషా విక్టీమ్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది మీరు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు యాక్చువల్ వివాదం ఏంటండి అంటే మామూలుగా ఒక విక్టిమ్ రకరకాల ఇది చెప్తుంటుంది తనకు జరిగిన అన్యాయం ఏంటంటే ఉన్నాయి సెక్చువల్ గా హెరాస్ చేశారు అసాల్ట్ ఉంది రకరకాలుగా అని చెప్పి సో ఆవిడ పోలీస్ స్టేషన్ కి అప్రోచ్ అయ్యారు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు టూ వీక్స్ బ్యాక్చువల్ స్టేషన్ అంటే పోలీస్ స్టేషన్లో కూడా కొంచెం దే విల్ ఇంట్రాగేట్ హర్ అండ్ దెన్ టేక్ ద ఎఫ్ఐఆర్ కదా సో ఐ థింక్ మమ్మల్ని ఫస్ట్ అప్రోచ్ అయ్యారు టూ వీక్స్ బ్యాక్ తర్వాత ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు దాంట్లో ఏ హెరాస్మెంట్కి గురయ్యారు అదంతా రెడ్రస్ సెల్కి చెప్పారనమాట అండ్ అలానే ద అదర్ సైడ్ రెస్పాండెంట్ కూడా స్టేట్మెంట్ ఇవ్వడము జరిగింది నార్మల్లీ డిసైడెడ్ అండ్ వీఆర్ నాట్ సపోజ్ టు రివీల్ అబౌట్ ఇట్ యాజ్ పర్ ద కమిటీ నార్మ్స్ అండ్ గైడ్ లైన్స్ కానీ ఏమైందంటే నిన్న ఎక్కువ సెన్సిటైజ్ అయిపోయింది కేసు చాలా సెన్సేషనైజ్ ఏంటంటే ఆ మా ఫేస్ ని కూడా డిస్క్లోజ్ చేశారు విచ్ ఐ థింక్ ప్రెస్ నామ్స్ ప్రకారం అండ్ అండ్ అలానే బ్రాడ్కాస్టింగ్ నామ్స్ ప్రకారం ఎన్సీడబ్ల్యూ యూఆర్ నాట్ సపోజ్ టు రీవీల్ కానీ కొన్ని ఛానల్స్ అది మరి సపోర్ట్ చేయడం విక్టమ్ అనుకున్నాయో ఎలానో కానీ అదైతే తప్పుగా ఆమెని ఆమె ఫొటోస్ ఆమె ఎక్కడ ఉంటుంది ఇవన్నీ రీవీల్ చేశారు సో మేమేమనుకున్నామంటే దిస్ ఇస్ గోయింగ్ ఇన్ అ రాంగ్ డైరెక్షన్ అండ్ ఈ కమిటీ వాళ్ళు కూడా దే ఆర్ నాట్ ప్రోయాక్టివ్ లేకపోతే కావాల్సిన జస్టిస్ చేయట్లేదు అనే ముందలకొస్తుంది ఇవన్నీ ఎలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి వీ థాట్ ఒకసారి ప్రెస్ మీట్ పెడదాము అనేసి బట్ ఐ నాట్ సపోజ్ టు రీవీల్ వాళ్ళ స్టేట్మెంట్ ఏంటి ఏమి ఇచ్చారు అని ఇట్ ఈస్ ఇన్ ప్రాసెస్ మీరు అన్నట్టు ఇంకొక థర్టీ డేస్లో వీ విల్ గెట్ ద ఎంక్వైరీ రిపోర్ట్ అండ్ యాజ్ పర్ దట్ వాట్ యాక్షన్ వీ కెన్ టేక్ ఇట్ విల్ బీ టేకెన్ అండ్ ద యాక్షన్ విల్ బి ఇన్ సచ్ వే దట్ మళ్ళీ ఇలాంటివి జరగకూడదు అన్న దాన్ని బట్టి ఈ ఏంటి ఈ ఎలిగేషన్స్ ప్రూవ్ అయితే విఆర్ నాట్ సపోర్టింగ్ ఎనీ బడీ ఈ కమిటీ ఏంటంటే ఫెయిర్ జస్టిస్ కోసం ఉమెన్ కొంచెం అనగదొక్కిబడి ఉన్నారు ఈ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చి రిపోర్ట్ చేస్తే వాళ్ళకి ఫెయిర్ జస్టిస్ కోసం చూస్తున్నాము అది ఒకళ్ళని సపోర్ట్ చేయడం కాదు అంటే ఇందాక ఝాన్సీ గారు మీటింగ్ లో చెప్పినట్టు ప్రెస్తో ఫేక్ కేసెస్ కూడా ఉన్నాయి వాళ్ళు

సినిమా అంటే మనీ కోసం అని కానీ ఇంకో రకమైన కోసం రకరకాలుగా ఉంటాయి మీకు చూసే ఉంటారు దేశవ్యాప్తంగా సినిమా పరిశ్రమల అవకాశాల కోసం కోచింగ్ కావచ్చు అనేది చాలా రాష్ట్రాల నుంచి హీరోయిన్లు కావచ్చు చాలా మంది ఆరోపిస్తున్నారు అంటే అలాంటి వివాదం ఇది దాన్నికోవచ్చు ఖచ్చితంగా కాదండి ఇది క్యాస్టింగ్ కౌచ్ కిందకొచ్చే వివాదం అయితే కాదు ఎస్పెషల్లీ ఎందుకంటే ఏజ్ ఆఫ్ దిస్ అంటే ఇప్పుడు క్యాస్టింగ్ కౌచ్ అంటే రెండు రకాల అవకాశం కోసం ఆమె కన్సెంట్ ఇవ్వడం తన కన్సెంట్ ఇచ్చే ఏజ్ లోనే లేదు మీరు చూస్తే వాట్ ఎవర్ షీ హాస్ గివెన్ ఆమె అప్పుడు సిక్స్టీనే ఉంది సో ఆ కన్సెంటే మనము తీసుకోలేము సో కన్సిడరింగ్ హర్ ఏజ్ దిస్ ఇష్యూ అలా క్యాస్టింగ్ కౌచ్ ఆమె ఏదో ఆశపడి వచ్చింది అట్లా తీసుకోవడానికి అవకాశాలు ఇవ్వడం కోసమే నన్ను బలవంతం చేసే అందులో తర్వాత ఒకసారి అసిస్టెంట్ గా అయ్యాక ఆమె ఏం చెప్తుందంటే అది కంటిన్యూ అయ్యింది అండ్ ఆమె కూడా ఫియర్ ఆఫ్ నాట్ గెట్టింగ్ వర్క్ బయటకెళ్లి చెప్పిన ఆయన పెద్ద ఆయన అని చెప్పి అలా చేశాను అని చెప్పుకొచ్చారు బట్ అంటే కాస్టింగ్ కౌచ్ ఆర్ రేప్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ ని బట్టి అయితే ఇట్ ఈస్ మోర్ టువర్డ్స్ రేపే అవుతది కదా ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి జరుగుతూ వస్తుంది ఎక్చువల్స్ ఇప్పుడు అందులో షేక్ జానీ పాషా భార్య కూడా ఆమె కూడా ఎక్స్టాన్షన్కు గురి చేసింది అనేది ఆ కంప్లైంట్లో రాయబడ్డది కూడా సో ఒక మహిళ ఒక మహిళను ఇది చేయడం అనేది కొంత బాధాకరమైన విషయం అంటే ఇంకా దట్ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి రాలేదు ఇట్ విల్ టేక్ టైం అంటే అందులో ఎఫ్ఐఆర్ లో ఇచ్చింది బట్ మనము చూడాలి కదా అది ఎంతవరకు వరకు జరిగింది ఏమంశాలు ఉన్నాయి అక్కడి దాకా రాలేదు ఆవిడతో వి హావెంట్ స్పోకెన్ ఇఫ్ నెసెసరీ ఐ థింక్ దోస్ స్టెప్స్ విల్ బి టేక్ 16 ఇయర్స్ అనేది ఒక కదా మైనర్ రేప్ కింద కూడా వచ్చి బిగ్గెస్ట్ క్రైమ్ గా మీరు చూసే ఉంటారు లాలో మీకు చెప్పబడుతుంది అవును అవును ఫాక్స్ ఫాక్స్ చట్టం వస్తుంది ఫర్దర్ గా చట్టపడే ఏదైతే శిక్షలు ఉన్నాయో శిక్ష కూడా కాలం ఉంటుంది అంటే వాట్ ఇస్ అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు మా అంటే పాక్సో చట్టం వస్తుందా లేదా అని చెప్పి ఐ థింక్ పోలీస్ ఆర్ లుకింగ్ ఇన్ ఇట్ ఎందుకంటే షీస్ ట్వంటీ వన్ నౌ షీస్ అ మేజర్ నౌ అండ్ ఐ ప్రూఫ్స్ వాట్ అన్నిటి బట్టి ఐ థింక్ దే విల్ టేక్ ద డిస్క్రిషన్ ఇప్పుడు ఎఫ్ఐఆర్ లో అయితే అది రాలేదు మీరు ఒక కమిటీలో ఒక అడ్వకేట్ ఉన్నారు బెస్ట్ సజెషన్ ఏం చేయగలరు సినిమా పరిశ్రమకి సినిమా పరిశ్రమ కంటే ఇండివిజువల్ కేస్ బట్ అండి బట్ అంటే వేరే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కదా మూవీస్లో ఉన్న వాళ్ళకి మనం విన్నాయన్ని హియర్సే రూమర్స్ వాటిని మనం నిజం అనుకోలేం కాబట్టి జెండర్ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం అలాంటివి ఇంపార్టెంట్ అని చెప్పి ఇవేంటంటే రూట్ కాజ్ ఏంటంటే మనకి పేట్రియాటికల్ సొసైటీలో ఉమెన్ ఒకలాగా చూడడం అది మనకి అలవాటు అయిపోతా వచ్చింది సో అది ఫస్ట్ అలా ఉండకూడదు పర్సనల్ సెన్టైజేషన్ అండ్ అలానే అక్కడక్కడ అన్ని చోట్ల ఎక్కడైతే వర్క్ ప్లేస్ ఉందో కొన్ని చోట్ల ఇదే పోస్టర్స్ పెట్టి ఒక నంబర్ ఇచ్చి ఉందనుకోండి దట్ యూ కెన్ కంప్లైంట్ టు టూస్ ఎనీ సెక్చువల్ కామెంట్ ఎవరైనా చేసినా అని చెప్పి ఉంటే ఏంటంటే అది ఒక రకమైన భయం సెనరేట్ చేస్తున్నాం సో అలాంటివి చేయాలి మోర్ అవేర్నెస్ తీసుకున్నాము పరిష్కారం విక్టింగ్ కంప్లైంట్ ఇచ్చినా కంప్లైంట్ తాము పరిగణలోకి తీసుకున్నాం అలాగే ఎవరైతే ఆరోపించబడుతున్న వ్యక్తి జాన్ జనపాష సంబంధించిన వివరాలు కూడా సేకరించాం కమిటీ తదుపరి నిర్ణయం తీసుకుంటుంది పోలీస్ యాక్షన్ కూడా ఇందులోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చట్టాలను గౌరవించాల్సిందని చెప్పి చెప్తున్నారు సతీష్ నగేశ్